స్ఫూర్తిని సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను జరుగుతూ ఉంది. దానికి ఆ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళే కీలకమైనటువంటి భూమిక పోషించారు. రెండోది, విద్యుత్తును ఇరవై ఎనిమిదిన విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా హైదరాబాద్ బషీర్బాగ్లో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగినటువంటి నేపథ్యంలో అప్పటి ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ విద్యుత్ పోరాటం మీద కాల్పులతోటి గుర్రాలతో తొక్కించడం వల్ల, కాల్పులు జరపడం వల్ల అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముగ్గురు సిపిఎం పార్టీ కార్యకర్తలు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడం కానీ, విద్యుత్ ప్రైవేటీకరణ చేయడం కానీ ఏ ప్రభుత్వాలు సాహసం చేయడం లేదు. ముఖ్యంగా వారి పోరాట స్ఫూర్తితోటి వారి అమరులైనటువంటి త్యాగ ఫలితంగా రైతులకు ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ విద్యుత్ ఉచితంగా అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యుత్ ప్రైవేటీకరణ కూడా చేయడానికి ఏ ప్రభుత్వాలు కూడా సాహసం చేయనటువంటి పోరాటం కొనసాగింది. వారి యొక్క అమరుల త్యాగాన్ని కొనసాగిస్తామని చెప్పి సిపిఎం పార్టీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ విద్యుత్ ప్రైవేటీకరణ చేసి ప్రజలకు భారాలు వేయాలని చూస్తా ఉంది. రైతులకు ఉచిత విద్యుత్ను ఎగ్గొట్టాలని చూస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా అప్పటి పోరాట స్ఫూర్తితో మళ్ళీ ప్రజలు పోరాడి ఈ విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యుత్ను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పి ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు కూడా పునరాలోచన చేసుకుని విద్యుత్ను ఛార్జీలు పెంచడం కానీ ప్రైవేటీకరణ చేయడాన్ని కానీ మానుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
దుబ్బాక మండల కేంద్రంలో పార్టీ ఆఫీసులో ఈరోజు విద్యుత్ అమరవీరులను స్మరించుకుంటూ వారికి పూలమాల వేసి విరా నివాళులు అర్పించడం జరిగింది. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో బషీర్బాద్లో గొప్ప పోరాటం అది. అప్పుడు గతంలో టీడీపీ చంద్రబాబు నాయుడు ఉన్న హయాంలో పెద్ద పోరాటం చేసి ఆ పోరాటంలో ప్రాణత్యాగం చేసిన విద్యుత్ అమరవీరులు వల్ల ఇప్పుడు ఆ విద్యుత్ రైతులకు ఉచితంగా రాబోతుంది. ఆ విద్యుత్తును ఉచితంగా ఇప్పుడు అందడం వల్ల వాళ్ళ స్ఫూర్తిని మనం స్మరించుకోవాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది విద్యుత్తును ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తూ ఉంది. ఈ వెంటనే ఈ విద్యుత్ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పి తెలియజేస్తుంది.